అడివి శేష్ షాక్ ఇస్తున్నాడు. హిట్ మీద హిట్తో ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. ఏకంగా ఏడు హిట్లతో మూడో హ్యాట్రిక్ సిద్ధమయ్యాడు. అయితే ఎనిమిదో మూవీ మాత్రం తనకిది రెండో హిట్ అంటున్నారు. ఏడు హిట్ల తర్వాత వచ్చేది ఎనిమిదో హిట్ అవ్వాలి, కానీ అదే తన రెండో హిట్ అంటున్నారెందుకు? టేకేలు.
హిట్ సీక్వెల్ హిట్ టూ రాబోతోంది. డిసెంబర్లో ముహూర్తం కుదిరింది. రిలీజ్ కి ముందే hit hit two movie hit అనేస్తున్నారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై ఐదు కోట్లు దాటినట్టు తెలుస్తోంది. టాలీవుడ్ లో వరుసగా ఏడు హిట్లతో స్వింగ్ లో ఉన్న హీరో అంటే అడవిశేషే. మొన్నే పాన్ ఇండియా లెవెల్లో మేజర్ తో హిట్ కొట్టాడు. ఇప్పుడు హిట్ నే టైటిల్ గా చేసుకుని దాడి చేస్తున్నాడు. క్షణం మూవీ నుంచి మేజర్ వరకు వరుస హిట్లతో దూసుకువెళ్లాడు అడవిశేష్. ఒక్కో సినిమా ఒక్కో జానర్లో వచ్చింది. వసూళ్ల వరద తెచ్చింది. బాహుబలిలో తను వేసిన పాత్రతో వచ్చిన పేరు కంటే ఈ మీడియం రేంజ్ మూవీస్తోనే ఎక్కువ కలిసొచ్చింది. మేజర్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపాడు అడవిశేష్. అందుకే తను ఇక మీదట ఏ సినిమా చేసినా అది పాన్ ఇండియా లెవెల్లో సందడి చేసే ఛాన్స్ ఉంది. హిట్ టూ కూడా అలానే హల్చల్ చేయబోతోంది. హిట్ మూవీ సీక్వెల్ గా తెరకెక్కిన హిట్ టూ రిలీజ్ కి ముందే ముప్పై ఐదు కోట్ల బిజినెస్ చేసింది. రెండు టీజర్లతో అంచనాల్ని ఆకాశాన్ని అంటించింది. మొత్తానికి మూడో హ్యాట్రిక్ కి రెండో హిట్ లో అడుగు పెట్టినట్టే అంటున్నారు.